నేను ఇందాక వీడియోలో చెప్పా అనిల్ కుమార్ యాదవ్, అనిల్ అన్న నువ్వు నెల్లూరులో మాట్లాడినట్టు పల్నాడు వెళ్ళి మాట్లాడ మాకు, పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి అక్కడ. ఆల్రెడీ ప్రజలంతా అంటే అక్కడ ఉన్న కార్యకర్తలందరూ రెచ్చిపోయి ఉన్నారు. ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు. నేను నోటు దోల అక్కడ చూపించు మాకు, అక్కడ ప్రదర్శించు మాకు, దెబ్బలు తినేస్తావు, గట్టిగా తినేస్తావు అని చెప్పేసి అన్న. ఎలా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, దమ్ముంటే రండి మేము 500 మంది ఉన్నాం, చిటికెత్తే ఒక్కడ బతకడని చెప్పేసి ఛాలెంజ్ చేసాడు. అక్కడికి వెళ్ళి పల్నాడు వెళ్ళి కట్ చేస్తే ఏముంది, గొడ్డుని బాధినట్టు బాధిద్దరు కొద్దిగా జస్ట్ మిస్. పోలీసులు లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ తోమిద్దరు చేపలను తోమినట్టు తోమిద్దరు ఇవాళ. బయటపడ్డావా? పోలీసుల సాయం పోలీసులు లేకపోతే నేను తోమిద్దరు చక్కగా సాపుగా పైన పులుసు మొత్తం తీసేద్దరు ఇవాళ, నీ కొవ్వు అరిగిపోదు. ఆల్రెడీ గతంలో కూడా చెప్పారా, మా పెద్ద ఆయన చెప్పాడా, ఆనం వెంకటరమణారెడ్డి గారు చెప్పారా నీకు మా పెద్ద, ఒరే అనిలా అది నెల్లూరు కాదురా, అది పల్నాడు, అక్కడ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు, ఇక్కడ మాట్లాడినట్టు నోటి దూరం మాటలు అక్కడ మాట్లాడు మాకు కొట్టేస్తారా అని చెప్పేసి అని మా పెద్ద ఆయన ఆనం వెంకటరమణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు మీకు. విన్నావా? వినం మనం. మనకు కొవ్వు, మన బలుపు, ఒంట్లో కొవ్వట్టేసింది, నరనరాన కొవ్వట్టేసి మనకి పెద్ద ఆయన మంచి కోసం, మన మంచి కోసమే చెప్పాడు. ఓ నాయన అక్కడికి వెళ్ళి అలా మాట్లాడకరా, నువ్వు వినవు, ఇవాళ పోలీసులు లేకపోతే చేపలను తోనాడు తొమ్మిది నిన్ను అక్కడ. వినిపించినా? వినిపిస్తాను చూడిగో. ఇంకో ఇప్పుడు లైవ్ వస్తుంది ఆల్రెడీ. అనిల్ కుమార్ యాదవ్ను తరిమి కొట్టిన జనం దొరికితే కుమ్మేద్దరు. అంటే వెళ్ళిపోయి సవాళ్ళు విసిరేసి ఒక 40 కార్లలో జనాన్ని తీసుకుని వెళ్ళిపోయి అక్కడికి ఎవరొస్తారు రండ్రా అంటే నువ్వు 40 కార్లు పోగేసుకొని వెళ్ళాలి అక్కడికి జనం. వాళ్ళు ఒక్క సైగ చేస్తే ఆ గ్రామాన్ని తక్కువ చుట్టుముట్టేస్తారు అక్కడ. అందుకే అనేది నీకు అక్కడ రాజకీయాలు తెలియవు సవ్వు, మనం అన్ని కూడా నెల్లూరు రాజకీయాలకు అన్ని చోట్ల అలాగే ఉంటుందని చెప్పేసి అనుకోకూడదు. అదృష్టం బాగుంది ఇంకా, లేకపోతే నిన్ను మిస్ అయిపోతుంది తెలుసా మేము ఇవాళ. నిజంగా చెప్తున్నాను, నీ అదృష్టం బాగుండి బతికి బతికి బయటపడ్డావు. కానీ లేకపోతే అప్పట్లో అనిల్ కుమార్ యాదవ్ అని ఒకడు ఉండేవాడేమో, ఒకడు ఉండేవాడు అంటరా అని చెప్పే పరిస్థితికి వచ్చేవాడు. సరేనా? ఇంకెప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకమ్మా. ఇంకా నయం కొట్టలేదు నిన్ను, మేము బాధపడి ఊరు కొడితే కనుక.